తక్షణం పనులు ఆపండి. కంచ గచ్చిబౌలిలో 3 రోజుల్లో 100 ఎకరాల్లో చెట్లు కొట్టేయడం ఏంటి? అనుమతులు, పర్యావరణ మదింపు పత్రాలు ఉన్నాయా? అక్కడ వన్యప్రాణులతో కూడిన అటవీ ప్రాంతం ఉన్నట్లు ఆధారాలున్నాయి. సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. సుమోటోగా విచారణ. గంటల వ్యవధిలో హైకోర్టు రిజిస్ట్రార్తో క్షేత్ర పరిశీలన, అనంతరం స్టే ఉత్తర్వులు. ఉల్లంఘిస్తే సిఎస్దే వ్యక్తిగత బాధ్యత అని హెచ్చరిక. 16వ తేదీలోపు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశం. ఇక ఏదైతే గత 4-5 రోజులుగా రణరంగంగా మారుతున్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కొన్ని వేలాది మంది జీవాలు మృత్యువాత పడుతున్నాయి. అక్కడ నెమళ్ళు కానీ, అక్కడ వన్యప్రాణులు, జింకలు, దుప్పులు కూడా జనావాసాల్లోకి వచ్చే పరిస్థితి ఉన్నదని చెప్పి 400 ఎకరాల్లో ప్రభుత్వం ఏదైతే దాన్ని డెవలప్మెంట్ చేద్దాము అనుకుంటారో, ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారో దానికి వ్యతిరేకంగా చాలామంది విద్యార్థులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తుంటే పోలీసులు లాఠీ చార్జీలు చేసినా కూడా ప్రజాప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక పాలన చేయడం ఏందని చెప్పి కొట్లాటలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. సో దీన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు హైకోర్టు రిజిస్ట్రార్ తోటి అక్కడ దర్యాప్తు చేయించడం ప్రారంభించింది. అప్పటిదాకా పనులను ఆపేయమన్నది. సో పచ్చదనం ఉండాల్సిన ఈ అడవిని మొత్తం ఆవాసం లేకుండా జంతువులను రోడ్లపైన వచ్చేటట్టు చేయడం సరైన చర్య కాదు. ఏ విధమైన ఫారెస్ట్ పర్మిషన్ లేకుండా చెట్లను తీసివేయి మొత్తం దాన్ని కూల్చివేయడం అనేది కరెక్ట్ కాదు. చెట్లను ప్రాణాలతో పోతున్నాయి, అన్ని ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి కొంత సుప్రీంకోర్టు గట్టిగా హెచ్చరిస్తూ 16వ తేదీ దాకా ఆపమని చెప్పింది. దీనికి బాధ్యతలుగా సిఎస్నే పేర్కొనడం కూడా జరిగింది, పనులు ఆపమని చెప్పింది. ఇంకా HCU వివాదంపై మంత్రుల కమిటీ, సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. నేటి నుంచే అన్ని వర్గాలతో కమిటీ చర్చలు. కంచ గచ్చిబౌలి భూ వివాదాన్ని పరిష్కరించేందుకు ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ committee Hyderabad central university executive committee, విద్యార్థుల ప్రతినిధులు, joint action committee, civil society గ్రూపులు సహా భాగస్వాములైన ప్రతి ఒక్కరితో చర్చిస్తుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం రాత్రి ప్రకటించారు. కమిటీలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉన్నారు. కంచ గచ్చిబౌలిలో 400 ఎకరాల భూమిని టీజీఐఐసికి ప్రభుత్వం అప్పగించగా అక్కడ అభివృద్ధి పనులకు ఆ సంస్థ శ్రీకారం చుట్టిన నేపథ్యంలో విద్యార్థులు ఆందోళన ప్రారంభించారు. దీనిపై ప్రభుత్వం ఇప్పటికే వివరణ ఇచ్చింది. 1975లో హెచ్సిఏకు కంచ గచ్చిబౌలిలో ప్రభుత్వ భూమిని కేటాయించారు. కానీ భూ యాజమాన్య హక్కులు వర్సిటీకి బదిలీ చేయలేదు. రెవెన్యూ అటవీ రికార్డుల ప్రకారం సర్వే నెంబర్ 25లోని భూమిని ఏనాడు అటవీ భూమిగా వర్గీకరించలేదు. సో 1975లో ఈ భూమిని కేటాయించిన కానీ రిజిస్ట్రేషన్ చేసి హెచ్సియుకి దీనికి అప్పగించలేదు. సో అది ఇంకా ప్రభుత్వం దగ్గరనే, రెవెన్యూ అండ్ అటవీ మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గరనే ఉన్నది కాబట్టి ఇది HCU భూములు కాదు అని చెప్పి దీనిపైన ముగ్గురు మంత్రులతో కూడిన ఒక కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీతో పాటు హెచ్సియుకి సంబంధించిన విద్యార్థి ప్రతినిధులు, అదేవిధంగా మిగిలిన ప్రతినిధులను కూడా జాయింట్ యాక్షన్ కమిటీని, సివిల్ సొసైటీని, గ్రూపులను కూడా ఇన్వాల్వ్ చేసి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఇచ్చిన నిర్ణయం మేరకు అన్ని వర్గాల అభిప్రాయాలతోటే ఈ HCU భూమిని ఇండస్ట్రియల్ కారిడార్గా డెవలప్ చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్న సందర్భం. మొత్తానికైతే రాష్ట్రంలో ఇది ఒక రణరంగంగా మారింది, అగ్నిగోళంలా మారుతూ మొత్తానికైతే ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నాడు కేసీఆర్ అనే విధంగా చాలామంది సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా స్వచ్ఛందంగా చాలామంది కొంత సెలబ్రిటీలు కూడా బాహాటంగానే యొక్క HCU ఇష్యూ గురించి చర్చిస్తూ అక్కడ ముఖ్యమంత్రి నిర్ణయాన్ని తప్పుపట్టడం పక్కన పెడితే అక్కడ వన్యప్రాణులకు రక్షణ లేకుండా పోతుంది, అటవీ భూమిగా ఉన్నది కాబట్టి ఆ వన్యప్రాణులకు రక్షణ కోసం అడుగుతున్నాం, అభివృద్ధి మరో చేట చేసుకోవచ్చు కదా అని చెప్పి కూడా వాళ్ళు అంటున్న మాటలు ఇవి. మరి చూద్దాం ఏదేమవుతుందో. మరి సుప్రీంకోర్టు దగ్గరికి ఒక విషయం చేరుకుంది కాబట్టి ఇది ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం ఉన్నది. దాంట్లో కొంత భాగాన్ని మరి ప్రభుత్వం తీసుకొని మరికొంత భాగాన్ని యూనివర్సిటీకి ఇస్తే బాగుంటుంది.